Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇవాళ ఒక మంచి ఒక పెద్ద బిట్ గురించి అయితే చూపిద్దామని వచ్చేసాను. దగ్గర దగ్గర ఒక వచ్చేసి మనకు ఒక 700 స్క్వేర్ యార్డ్స్ అనమాట. నాలుగు ప్లాట్లు అయితే కలిపి ఉన్నాయి. వాటిని చూపించే ముందు మీకు రోడ్ అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు సెంటర్ లో అబ్జర్వ్ చేయొచ్చు. ఇది డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. 40 ఫీట్ రోడ్డు ఇది, 40 ఫీట్ రోడ్డు. అక్కడ మనకు ఈ 40 ఫీట్ రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు ఇక్కడ జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో బెంగళూరు నేషనల్ హైవే అయితే ఉంటది. తర్వాత ఇట్లా జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే మనకు ఎస్ఈజెడ్ అయితే వెళ్ళిపోవచ్చు. మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేయొచ్చు. ఆ పక్కన విల్లా ప్రాజెక్ట్ నుంచి ఆ విల్లా ప్రాజెక్ట్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఆ వెనకాల. సో దాని ముందు నుంచి ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు స్ట్రైట్ గా ఇక్కడ మీరు మొత్తం కూడా యూనివర్సిటీ పక్కన ఉండేది యూనివర్సిటీ అనమాట. నర్సీ మోంజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్, 100 ఎకరాల్లో డీమ్డ్ యూనివర్సిటీ అది. దాని వెనకాల చాలా అంటే చాలా కంపెనీస్ ఉన్నాయి. దగ్గర దగ్గర 2 లక్షల మంది దాకా ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు దాంట్లో. అయితే ఈ యొక్క డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ లో మనకు ఒక నాలుగు ప్లాట్లు అయితే వచ్చాయి. సింగిల్ బ్లాక్ అన్నమాట ఇది. ఇవైతే చూద్దాము. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఆ డ్రైనేజ్ దగ్గర అయితే ఒక స్టోన్ ఉంది. ఆ స్టోన్ నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది. తర్వాత ఈ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది. ఇది ఒక స్టోన్ అనమాట. ఇది వచ్చేసి ఒక 160 గజాల ప్లాట్, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్. దీని వెనకాల ఒకటి 160 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఉంటుంది సేమ్. సో తర్వాత దీని పక్కన నార్త్ ఈస్ట్ అనమాట. సో ఈ స్టోన్ నుంచి ఈ నాలుగు స్టోన్లు, మీకు కనబడుతున్న నాలుగు స్టోన్లు ఈ బ్లాక్ అన్నమాట. సో ఇది వచ్చేసి 222 గజాల నార్త్ ఈస్ట్ కార్నరు. సేమ్ దీని వెనకాల మళ్ళీ ఒక 222 గజాల నార్త్ వెస్ట్ కార్నర్ ఉంది. సో ఇవి రెండు కలుపుకుంటే మనకు ఈ రెండు కార్నర్ ప్లాట్లు కలిపి దగ్గర దగ్గర 444 స్క్వేర్ యార్డ్స్ ఉంటది. ఆ తర్వాత ఈ పక్కన వచ్చేసి 320 స్క్వేర్ యార్డ్స్ అనమాట. రెండు కలిపితే దగ్గర దగ్గర 770 స్క్వేర్ యార్డ్స్ వరకు అద్భుతమైన మూడు సైడ్లు రోడ్డు ఉన్న మంచి ప్లాట్ అన్నమాట ఇది. దీనికి మూడు సైడ్లు రోడ్డు ఉంది. ఈస్ట్ 40 ఫీట్ల రోడ్డు, నార్త్ వచ్చేసి 33 ఫీట్ల రోడ్డు, వెస్ట్ అయితే 33 ఫీట్ల రోడ్డు. సో మంచి ప్లాట్ అనమాట. రెగ్యులర్ గా పబ్లిక్ తిరిగే రోడ్ అనమాట. మన ఎంప్లాయీస్ కూడా మొత్తం ఈ రోడ్ లోనే వెళ్తారు. సో ఆ రోడ్డుకే ఈ వెంచర్ ఉంది కాబట్టి, హైవేకి దగ్గర ఉంది కాబట్టి తీసుకోవచ్చు. మంచి ఇన్వెస్ట్మెంట్ అనమాట. మీకు ఇక్కడ నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ 3 కిలోమీటర్లే. అలానే మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా 45 మినిట్స్ అనమాట ఇక్కడ నుంచి వెళ్తే. సో ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, మొత్తం డీటెయిల్స్ ఇస్తాను. Thank you.